అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి ఈ రోజు అప్డేట్ అయితే నేనైతే ఈ వీడియోలో చెప్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ అలాగే ఇంకా మీకు కనుక ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే రైతు బంధు డబ్బులు అయితే చాలామందికి అయితే ఇంకా పడలేదని అయితే చెప్తున్నారు. ఈ రోజు అయితే నేను చెప్పే డిస్టిక్లో వాళ్ళకైతే డబ్బులు పడే అవకాశం ఉంది. అండ్ అలాగే ఈ రోజు న్యూస్ కూడా మనం అయితే చూసుకుందాం. ఇక్కడ చూసుకోవచ్చు, సాగుతున్న రైతు బంధు అని అయితే ఇచ్చారు. చాలామంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే ఇంకా అయితే డబ్బులు అయితే జమ కాలేదు. చాలామంది అయితే రైతు బంధు డబ్బులు ఎప్పుడు పడతాయని కూడా ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇప్పటికే యాసంగి సీజన్ లేట్ అవుతున్నందువల్ల రైతులు కూడా ఈ డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పటికి 10 రోజులు అయినా కానీ ప్రభుత్వం నుంచి డబ్బులు అయితే అందలేదని చెప్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, మనకైతే క్లియర్గా ఇచ్చారు. ఇప్పటికే ఎకరం లోపు రైతులకు మాత్రమే అందిన సాయం. ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే ప్రస్తుతానికైతే ప్రభుత్వం దగ్గర నిధులు తక్కువగా ఉండటం వల్ల మొదటి విడతలో ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే 5,000 రూపాయల లోపే కాబట్టి వీళ్ళకైతే 5,000 రూపాయల చొప్పున జమ అయితే చేయడం అయితే జరిగింది. ఈ ఎకరం లోపు ఉన్న వాళ్ళు కూడా కొంతమంది అయితే కొన్ని జిల్లాల వాళ్ళకి డబ్బులు పడలేదని అయితే చెప్తున్నారు. వాళ్ళైతే ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం అయితే దశల వారీగా ఒక్కొక్క దశలో కొంతమందికి అయితే డబ్బులు వేస్తూ వెళ్తుంది. కాబట్టి మీ అందరికి కూడా డబ్బులు అయితే ఖచ్చితంగా పడతాయి. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు మనం క్లియర్గా 12 లక్షల మంది రైతుల ఖాతాలోకి నగలు అంటే ఇప్పటివరకు అయితే ప్రస్తుతానికి 12 లక్షల మంది మాత్రమే డబ్బులు అయితే పడడం అయితే జరిగింది. ఎకరం లోపు వారికి 10 లక్షల మందికి అందని సాయం. ఇంకా ఎకరం లోపు ఉన్న వాళ్ళైతే ఇంకా 10 లక్షల మందికి డబ్బులు వేయాలనేది ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. మొత్తానికి ఇంకా 58 లక్షల మందికి అయితే మొత్తం మీద 58 లక్షల మందికి అయితే ఇంకా రైతు బంధు డబ్బులు అయితే పడాల్సి ఉంది. ఎకరం లోపు ఉన్న వాళ్ళకు కూడా ఇంకా చాలా మందికి అయితే రైతు బంధు అయితే ఇక్కడ చెప్తున్నారు. అలాగే సంక్రాంతి లోపు నిధులు అయితే సర్దుబాటు అవుతాయి అంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం దగ్గర నిధులు తక్కువగా ఉండడం వల్ల సంక్రాంతి టైం వరకు ప్రతి ఒక్కరికి, అంటే ఇప్పుడు ఇంకా సంక్రాంతి కంటే ముందు కూడా ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే పడే అవకాశం ఉంది. రోజు రోజు కొంతమందికి అయితే పడుతున్నాయి. ప్రస్తుతానికైతే ఎకరం లోపు ఉన్న వాళ్ళకైతే అందరిది పూర్తి స్థాయిలో అయిపోయిన తర్వాత 2 ఎకరాలు ఉన్న వాళ్ళు, తర్వాత 3 ఎకరాలు ఉన్న వాళ్ళకైతే డబ్బులు పడతాయి. ఇంకా.